హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక శరణ్య దర్శన్తో సరసలాడుతుంటే ఇక దర్శన్ కోపంతో, చెప్తే అర్థం కావట్లేదా, ఎందుకు నా పక్కన వచ్చి పడుకుంటున్నా? దూరంగా పడుకో, అర్థమైందా? ఏంటండి అలా మాట్లాడుతున్నారు? నేను మీ భార్యని, అర్ధాంగిని, మరి మీ పక్కన పడుకోకుంటే ఇంక్కడ పడుకుంటానండి? చెప్తుంటే అర్థం కావట్లేదా? దూరంగా పడుకో. పడుకోనండి, నేను పక్కనే పడుకుంటాను. భర్త ఎక్కడుంటే భార్య అక్కడనే ఉండాలని అత్తయ్య చెప్పారండి. అందుకేనండి నేను మీ పక్కనే ఉంటాను, ఎక్కడికి వెళ్ళనండి, సరేనా? చూడు శరణ్య, నువ్వు నా పక్కన పడుకున్నంత మాత్రాన ఫీలింగ్స్ వచ్చి నిన్ను హక్ చేసుకుంటానని ఏవేవో పగటి కలలు బాగానే కంటున్నావు కదా. అది ఎన్నటికీ జరగదు, గుర్తుపెట్టుకో. నా మనసులో ఉంది కేవలం సమీరా మాత్రమే అనుకుంటూ దర్శన్ ఇక నిద్రపోగానే ఇక శరణ్య బాధపడుతూ తన మనసులో, ఏంటండి ఇలా చేస్తున్నారు, నేనేం తప్పు చేశానని నా మీద ఇంత ద్వేషం పెంచుకుంటున్నారు? పెద్దలు కుదిర్చిన సంబంధమే కదా మనిద్దరం పెళ్లి చేసుకుంది. మీరు ప్రతిసారి సమీరా గురించి తీసినప్పుడల్లా నాకు ఎందుకో బాధ కలుగుతుంది అని అనుకుంటూ శరణ్య కూడా పడుకుంటుంది. ఇదిలా ఉండగా అనన్య కోపంతో, అసలు నేను ఎన్ని ప్లాన్లు చేసినా కానీ ఫ్లాప్ అయిపోతున్నాయి, అంతా ఈ ఆనంద భైరవి వల్లే. మళ్ళీ శరణ్య ఇంట్లోకి వచ్చింది. సమీరా ఇప్పుడు దర్శన్ని పెళ్లి చేసుకోకుండా ఒంటరైపోయింది. ఇప్పుడు నేనేం చేయాలి? దర్శన్ సమీరాని ఎలా కలపాలి అని ఆలోచిస్తూ ఉండగా తనకు ఒక ప్లాన్ గుర్తుకొచ్చి సమీరాకు జరిగిన విషయం చెప్పగానే సమీరా చాలా సంతోషపడిపోతుంది. కానీ అనన్య, మళ్ళీ ఈ విషయం కనుక ఆనంద భైరవికి తెలిస్తే మళ్ళీ మనల్ని ఏం చేస్తుందేమోనని టెన్షన్గా ఉంది అనన్య. ఇప్పుడు ఏం చేయలేదు సమీరా, నువ్వు దర్శన్కి ఫోన్ చేసి ఏడ్చుకుంటూ చెప్పేసేయి నీ ప్లాన్ని. అప్పుడు దర్శన్ నీ మాయ మాటల్లో పడతాడు, అర్థమైందా? ఓకే అనన్య, నువ్వు చెప్పినట్టు చేస్తాను అనుకుంటూ సమీరా ఇక ఏడ్చుకుంటూ దర్శన్కి ఫోన్ చేసి, దర్శన్, మీ అమ్మ ఇంత పని చేస్తుందని అనుకోలేదు. నేనేం పాపం చేశానని నా మీద మీ అమ్మ ఇంత ద్వేషం పెంచుకుంది. చాలా బాధగా ఉంది దర్శన్. నేనేం చేయాలి సమీరా? నేను కూడా నిన్ను పెళ్లి చేసుకోవాలనుకున్నాను కదా, మధ్యలో మా అమ్మ వచ్చింది, నిన్ను చంపాలని చూసింది. నిన్ను బ్రతికించడం కోసం మళ్ళీ ఆ శరణ్య మెడలో తాళి కట్టాను. ఇక నా చాయిస్ కూడా ఏది లేదు. సరే దర్శన్, ఇప్పుడు నేను చెప్పినట్టు చేయి, అప్పుడు మనిద్దరం హ్యాపీగా ఉంటాం. ఏంటి సమీరా, దేని గురించి? మీరందరూ ఉమ్మడి కుటుంబంలా కలిసిమెలిసి ఉంటారు కదా, ఇప్పుడు మీరు వేరే కాపురం పెడతానని అనండి. ఇక మీ అమ్మ కూడా చాలా బాధపడిపోతుంది. ఇక నువ్వు శరణ్యను వేరే రూమ్కి షిఫ్ట్ చేశాక ఇక మన ఇద్దరం హ్యాపీగా ఉండొచ్చు. అప్పుడు మీ అమ్మ కూడా ప్రతిసారి రాదు కదా. ఇక పర్సనల్గా మనిద్దరం పెళ్లి చేసుకుందాం దర్శన్. అవును సమీరా, నువ్వు చెప్పేది కూడా నిజమే. మార్నింగ్ మా అమ్మతో మాట్లాడతాను. Okay Darshan, good night. Good night Sameera, see you later.
ఇక సమీర నవ్వుతూ, దర్శన్ ఇప్పుడు నా వలలో చిక్కిపోయావు, ఇక నా వల నుంచి ఎలా బయటపడతావో? ఆనందభైరవి, నన్ను కొడతావా? నీ సంగతి చూస్తా చూడు. నీ కొడుకును నా బుట్టలో వేసుకొని నీ కొడుకును మార్పించి నీ కొడుకు చేత నిన్ను కొట్టిపిస్తాను అని సమీర నవ్వుకుంటుంది. ఇక తెల్లవారగానే దర్శన్ ఇక వాళ్ళ అమ్మని పిలిచి, అమ్మ నీకు ఒక విషయం చెప్పాలి. ఏంటి నాన్న, ఏ విషయం గురించి? అంటే జూబ్లీ హిల్స్లో మనకు ఒక ఇల్లు ఉంది కదా. అవును నాన్న, దాన్ని నేను క్లీన్ చేపించాను. క్లీన్ చేపించాల్సిన పనేముందిరా, అంత అర్జెంట్ పనేముంది? శరణ్య నేను అక్కడికి షిఫ్ట్ కావాలనుకుంటున్నానమ్మా. ఇక్కడ ఉండడానికి ఏం ఇబ్బంది ఉందిరా? నా ఇబ్బంది చెప్పుకోవడానికి నా పరిస్థితి అలా లేదమ్మా. అని నాన్న దర్శన్ ఎందుకు ఇలా చేస్తున్నావు? చెప్తున్నాను కదమ్మా, నేను జూబ్లీ హిల్స్కి షిఫ్ట్ కావాలనుకుంటున్నాను అంతే. కానీ దర్శన్, నేను ఎవ్వరి మాట వినను, నా మాటే వేదమమ్మా. ఇంతలో రోహిత్ మాట్లాడుతూ, ప్రాణం పైన తెంచుకొని ఎమోషన్ ఉంది ఇక్కడ, దానిని వదిలేసి వెళ్తా అంటున్నావేంట్రా? ఇది నా పర్సనల్ ఇష్యూ, అర్థమైందా? కానీ ఈ ఇంటి నుంచి వెళ్ళడం పెద్ద ఇష్యూ అవుతుంది. అయితే మీ మాట ఇదంటే నా మాట వినండి. నన్ను వేరే కాపురం పెట్టనివ్వలేదంటే శరణ్యకు విడాకులిస్తాను. ఇది విని శరణ్య ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇదంతా అనన్య విని సంతోషంతో, అమ్మయ్య నా ప్లాన్ సక్సెస్ అయిందన్నమాట. అంటే సమీరా దర్శన్కి ఏం మాయ మాటలు చెప్పిందో. ఆనందభైరవి, ఉమ్మడి కుటుంబం వేరు కాకుండా చూస్తా అన్నావు కదా, ఇప్పుడు చూడు నీ కొడుకే వేరు కాపురం పెడదామని అంటున్నాడు పాపం అని అనన్య తనలో తాను నవ్వుకుంటుంది. ఇక దర్శన్ కోపంతో, మమ్మల్ని వేరే కాపురం పెట్టమంటారా, లేకపోతే శరణ్యకు విడాకులిచ్చి వాళ్ళింటి దగ్గర వదిలేసి రమ్మంటారా? ఇక ఆనందభైరవి కోపంతో, ఏంటి దర్శన్ ఎందుకు ఇలా మాట్లాడుతున్నావురా? నువ్వు గనుక వేరే కాపురం పెడితే మన పరువు ప్రతిష్ట అంతా పోతుందిరా. నాకు అవన్నీ తెలీదమ్మా. నువ్వు నీ పరువు ప్రతిష్ట గురించి చూస్తున్నావు కానీ నీ కొడుకు జీవితం గురించి ఆలోచించావు కదా, సంతోషం గురించి కూడా ఆలోచించావు. అలాంటప్పుడు మరి నీ గురించి నేనెందుకు ఆలోచించాలమ్మా? నీ పరువు గురించి నువ్వు ఆలోచించినప్పుడు నా స్వేచ్ఛ జీవితం గురించి నేను ఆలోచించానమ్మా. అందుకే వేరే కాపురం పెట్టాలనుకుంటున్నాను. ఇక లీలావతి వెంటనే, నాన్న దర్శన్ ఒక్కసారి ఆలోచించరా. లేదు పెద్దమ్మ, నేను అనుకున్నదే కావాలి. అయినా నా పర్సనల్ విషయాలకు మీరెందుకు ఇన్వాల్వ్ అవుతున్నారు? నేనేమైనా మీ పర్సనల్కి ఇన్వాల్వ్ అవుతున్నానా? ప్రతిసారి చెప్తూ వచ్చాను, ఒక్కసారి చెప్తే అర్థం కాదా? ఎన్నిసార్లు అని చెప్పాలి నా పర్సనల్ మ్యాటర్లోకి రావద్దని? చూడు పెద్దమ్మ, ఇప్పుడు చెప్తున్నాను, ఇంకా ఎప్పుడైనా గుర్తుపెట్టుకో. నువ్వు మాత్రం మా ఫ్యామిలీ విషయంలోకి ఇన్వాల్వ్ కాకు, అర్థమైందా? నువ్వు నాకు కేవలం పెద్దమ్మవి మాత్రమే, తల్లివి కాదు, గుర్తుపెట్టుకో.
ఇది విని లీలావతి ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. ఇక ఆనందభైరవి కోపంతో దర్శన్ చెంప పగలగొట్టి, ఏంట్రా దర్శన్ ఏం మాట్లాడుతున్నావురా? చిన్నప్పటి నుంచి మీ పెద్దమ్మ తన చేతుల మీదుగా పెంచిందిరా, అలాంటిది పెద్దమ్మని పట్టుకొని అలరాని మాటలు అంటావా? అసలు నువ్వు మనిషివేనా? అవునమ్మా, నేను మనిషిని కాదు, జంతువునే, నరరూప రాక్షసుణ్ణి. ఇక అనన్య వెంటనే, ఇదే మనకు కరెక్ట్ సమయం, ఇక ఛాన్స్ వచ్చింది కదా, దుమ్ము రేపు అనన్య. ఏంటి మరిది గారు అలా మాట్లాడుతున్నారు? మా అత్తయ్యని పట్టుకొని అలాగేనా మాట్లాడడం? పెద్ద చిన్న లేదా? వదిన నువ్వు మధ్యలో ఇన్వాల్వ్ కాకు, అర్థమైందా? ఇక రోహిత్ వెంటనే, దర్శన్ ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావురా? నువ్వు వేరే కాపురం పెడితే ఉమ్మడి కుటుంబం ముక్కలవుతుందిరా, దయచేసి నా మాట వినరా. ఒక్కసారి చెప్తే అర్థం కాదా? ఇది నా పర్సనల్ విషయం, గుర్తు పెట్టుకోండి ఎవరైనా. శరణ్య లగేజ్ తీసుకొనిరా, అర్థమైందా? ఇక శరణ్య కూడా ఏం మాట్లాడలేక ఇక లగేజ్ని తీసుకొని వస్తుంది. ఇక దర్శన్ శరణ్యను వేరే ఫ్లాట్కి తీసుకెళ్తుంటే ఆనంద భైరవి చూసి కుమిలి కుమిలి ఏడుస్తుంది. ఇక దర్శన్ జూబ్లీ హిల్స్ వెళ్ళిన తర్వాత ఇక సమీర కూడా రావడంతో శరణ్య ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక శరణ్య వెంటనే, ఏంటండి మనం వేరే కాపురం పెడదామన్నది దీనికేనా? అంటే సమీరాని ఇక్కడికి తీసుకురావడానికా? అవును శరణ్య, ఇక్కడికి తీసుకురావడానికి, నీతో పాటుగా సమీరాని కూడా ఇక్కడ ఉంచుకోవడానికి, అర్థమైందా? నోరు మూసుకొని మూలన పడండు, అర్థమైందా అని అనగానే శరణ్య కుప్పకూలిపోతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.